హలో అండి, ఈరోజైతే మా నాన్నమ్మగారు చేసిన పద్ధతిలో బీరకాయ పెసరపప్పు. అబ్బా టేస్ట్ అయితే ఏముండేదండి. పప్పు ఉడికించుకోవాలి, పప్పు ఉడికిన తర్వాత బీరకాయ వేయాలి, ఇలా అని ఏం కాకుండా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసేవారండి. కలిపేసేసి ఉడకబెట్టేసి చింతపండు కూడా చాలా తక్కువ వేసి చక్కగా తాలింపు పెట్టేసి వేడి వేడి అన్నంలో వేసి ఇచ్చేవారు. చాలా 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 టేస్టీగా ఉండిందండి. కాకపోతే నేను ఇప్పుడు తాలింపులో నెయ్యి వేసి చేస్తున్నాను ఇంకా టేస్టీ కోసం. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ బీరకాయ పప్పుకి నేను ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఒక అర కేజీ బీరకాయలు, ఒక ఇరవై పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా వేసుకున్నాను. అలాగే పావు కేజీలో సగం రెండు గంటల పాటు నానబెట్టిన పెసరపప్పు, కొంచెం అంత పసుపు, ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూడు గ్లాసులు వాటర్, కొంచెం అంత కరివేపాకు వేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకడానికి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు కొంచెం ఉడికిన తర్వాత వేసామా వేయలేదన్నట్టు కొంచెం అంత చింతపండు రసాన్ని వేసి కలుపుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని పక్కకు దించుకొని చక్కగా ఒక నాలుగు స్పూన్ల నెయ్యి, ఇరవై వరకు వెల్లుల్లి రేకలు వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అంగో వేసుకొని తాలింపు పెట్టేసుకొని తిరగమూత వేసేసుకుంటే టేస్టీ టేస్టీ బీరకాయ పెసరపప్పు రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.